Hi hello, welcome back to our channel Siri Vijayawada. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను అండ్ మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. టుడే మన సింపుల్ స్నాక్ వచ్చేసి గోధుమ పిండితో చిప్స్ అండి. చాలా చాలా ఈజీ అండ్ కిడ్స్ కూడా చాలా ఇష్టపడతారు. అండ్ వాళ్ళకి స్కూల్కి వెళ్ళేటప్పుడు బాక్సుల్లో పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది. చాలా చాలా ఈజీ ప్రాసెస్. అండ్ గోధుమ పిండి ఎలాగో కొంచెం హెల్త్కి మంచిది కదా, అందులో కూడా మనం ఏమి యాడ్ చేయము. ఒకేసారి 2 రకాలుగా అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకటి హాట్ చిప్స్ లాగా, ఇంకొకటి స్వీట్ చిప్స్ లాగా అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఏ విధంగానూ నేనైతే ప్రాసెస్ చాలా సింపుల్ అండి, చేసి చూపిస్తాను. మీకు కనుక నచ్చితే కనుక మీరు కూడా ఫాలో అయిపోండి. ముందుగా అయితే నేను ఆశీర్వాద్ గోధుమ పిండి అయితే తీసుకున్నాను. ఇది ఒక 2 కప్స్ అయితే తీసుకున్నాను. 2 కప్స్ ఆశీర్వాద్ గోధుమ పిండి. మీ దగ్గర ఏది అవైలబుల్ అంటే అది తీసుకోవచ్చు. నేను నా దగ్గర అయితే ఇది అవైలబుల్ ఉంది. సో నేనైతే ఈ గోధుమ పిండి అయితే 2 కప్స్ అయితే తీసుకున్నాను. చక్కగా ఈ చిప్స్ ఎక్కువ రోజులు కూడా స్టోర్ చేసుకోవచ్చండి. ఎయిట్ అంటే కంటైనర్ బాక్స్లో వేసుకొని ఒక 20 డేస్ 30 డేస్ వరకు కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. సో 2 కప్స్ తీసుకున్నాం కదా, అందులోనే ఒక 3 స్పూన్స్ కరాచీ రవ్వ, ఉప్మా రవ్వ అంటాం కదా వైట్ది, అదైతే ఇందులో ఒక 3 స్పూన్స్ అయితే మనం యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత వంట సోడా ఒక చిన్న స్పూను, హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది. ఆ తర్వాత ఒక స్పూన్ సాల్ట్, ఆ తర్వాత ఇందులో మనం నెయ్యి వేసుకోవచ్చు, బటర్ వేసుకోవచ్చు, లేదంటే ఆయిల్ వేసుకోవచ్చు. బటర్ అయితే అందులో మామూలుగా వేసేసుకొని కలిపేసుకోవచ్చు. నెయ్యి కానీ లేదంటే ఆయిల్ కానీ కొంచెం హీట్ చేసుకొని వేడిగా ఉన్నప్పుడు మనం అందులో కలుపుకోవాలి. ఎందుకంటే అలా కలుపుకోవడం వల్ల చాలా క్రిస్పీగా అయితే వస్తాయి. అండ్ మనం కొంచెం స్టోర్ చేసుకుంటాం కదా, స్టోర్ చేసుకున్న రోజులు కూడా చాలా క్రిస్పీగా అయితే ఉంటాయి, ఏం పాడవవు, చాలా బాగుంటుంది. చక్కగా టీ టైంలోని పిల్లలకి స్నాక్స్ గాను ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా తీసుకొని తినచ్చు. కావాలంటే ఇందులో మనం కొంచెం జీరా లేదంటే వాము, చిల్లీ పౌడర్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని అయితే మనం చేసుకోవచ్చు. మరి చిన్నపిల్లలు ఉంటే కనుక ఇలా నార్మల్గా అయితే చేసుకోండి. లేదు చిల్లీ పౌడర్ వేసుకొని మేము కొంచెం కారంగా స్పైసీగా తినాలి అనుకుంటే కనుక ఆ విధంగా అయితే వేసుకోవచ్చు.
నేనైతే ఈ 2 కప్స్ తీసుకున్నాను కదా, ఇందులోనే హాఫ్ హాఫ్ కొంచెం స్వీట్ అండ్ కొంచెం హాట్ చిప్స్ లాగా అయితే తయారు చేద్దాం అనుకుని 2 కప్స్ అయితే తీసుకున్నాను. చూస్తున్నారు కదా, వేడిగా చేసిన గీని అయితే ఇందులో వేసుకొని ఈ విధంగా అయితే మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా పట్టుకుంటే ఇలా ఉండాలండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత వాటర్ని అయితే కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనం రెగ్యులర్గా చపాతీ పిండి కలుపుకుంటాం కదా, సేమ్ అలాగే కలుపుకోవాలి. మరీ పలుచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియం చపాతీ పిండి మనం చేసుకుంటాం కదా రెగ్యులర్గా, సో ఆ విధంగా అయితే చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా ఈ విధంగా అయితే చేసుకోవాలి. ఇది చాలా తక్కువ టైంలోనే అయిపోతుందండి. మెయిన్ మనం డైలీ చపాతీ పిండి కలుపుకుంటాం కదా, సేమ్ అలాగే కలుపుకొని ఆ చిప్స్ని మనం వేపుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు చక్కగా. ఈవినింగ్ స్నాక్ లాగా బాగుంటుంది. స్కూల్కి వెళ్ళేటప్పుడు పెట్టే బాక్స్లో కూడా స్నాక్స్ లాగా చాలా బాగుంటుంది. డివైడ్ అయితే చేసుకుందాము. అంటే కొంచెం స్వీట్గా అండ్ హాట్గా చేద్దాం అనుకున్నాం కదా, అందుకని చెప్పేసి 2 పార్ట్స్గా డివైడ్ చేసుకుందాము. అదంతా ఒకేసారి చేయడానికి ప్లేస్ లేదు కాబట్టి ఆ హాఫ్ ఆఫ్ the పార్ట్ని ఇలా చిన్న చిన్న బాల్స్గా అయితే నేను సపరేట్ చేసుకుంటున్నాను. కొంచెం గోధుమ పిండి వేసుకొని మనం చేసుకుంటాం కదా చపాతీ లాగా చేసుకోవాలి. మరీ పలుచగా చేయకూడదండి, కొంచెం మరీ దలసరిగా కాకుండా మరీ పలుచగా కాకుండా అయితే మనం చిప్స్ని అయితే కట్ చేసుకోవాలి. ఈ చపాతీ పిండి అయితే నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. కొంతమంది డైమండ్ అని రౌండ్గా ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. ఈ విధంగా అయితే ఒత్తుకోవాలి చపాతీ పిండిని. ఆ తర్వాత నైఫ్ తీసుకొని సైడ్స్ అయితే కట్ చేసేసుకోవాలి. ఎందుకంటే చిప్స్ నీట్గా రావడం కోసం డైమండ్ షేప్లో అయితే కట్ చేద్దాం అనుకున్నాను నేను, అందుకని చెప్పేసి నీట్గా రావడం కోసం సైడ్ అయితే కట్ చేసేసుకున్నాను నేను. ఫస్ట్ అయితే ఇలా ప్లెయిన్గా కట్ చేసుకుంటున్నానండి. అంటే చపాతీ పిండిలో మనకు కావాలంటే మధ్యలో ఆల్రెడీ కలిపేసిన పిండిలోనే మనం జీరా కానీ లేదంటే వాము కానీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను నెక్స్ట్ బాల్లో కొంచెం వాము అయితే యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే పిల్లలకి డైజెషన్ అది ప్రాబ్లం ఉంటుంది కదా, చక్కగా అది కూడా బాగుంటుందని చెప్పేసి అందులో నేను యాడ్ చేసుకుని అవి కూడా చిప్స్లా వేపేసాను. ఏం ప్రాబ్లం లేదండి, పిండిలోనే స్టార్టింగే కలపాలని ఏం లేదు. మనకి ఎప్పుడు కలితే అప్పుడు బాల్స్ చేసేటప్పుడు కలిపేసుకొని ఒకసారి బాగా స్మాష్ చేసేసుకొని ఒత్తేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనం కట్ చేసుకోవాల్సి ఉంటుంది. చాలా చాలా సింపుల్ అండ్ చాలా ఈజీ, తక్కువ టైంలో అయిపోతుంది. పిల్లలు వచ్చే ముందు అప్పటికప్పుడు రెడీ చేసుకొని చక్కగా పెట్టేయచ్చు. సో ఎక్కువ రోజులు కూడా ఇది స్టోర్ ఉంటాయి కాబట్టి మనకి ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఈ పిండి ముద్దలో నేను కొంచెం వాము అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా కూడా యాడ్ చేసుకొని మనం ఒత్తేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని చపాతీలో చేసుకొని చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసేసుకోవడమే.
మధ్యలో మా పాప కొంచెం ఇమ్మంటుంది, అది కూడా చేస్తుందంట. చూస్తున్నారు కదా, మనం వేసిన వాము కూడా బాగా కలిసిపోయింది ఇందులో. ఈ విధంగా మళ్ళీ దీన్ని కూడా బాగా ఒత్తేసుకోవాలి. ఆ తర్వాత నచ్చిన షేప్లో మనం కట్ చేసుకోవడమే. అంటే మరీ పలచగా చేస్తే అంటుకుపోతుందండి. పలచగా ఉంటే ఆయిల్లో వేసిన వెంటనే కలర్ చేంజ్ అయిపోతాయి, కానీ అంత క్రిస్పీగా ఉండవు. అందుకని కొంచెం మరీ పలచగా కాకుండా మరీ దలసగా కాకుండా మనం మీడియం దాంట్లో కట్ చేసుకుంటే బాగా వేగుతాయి, తర్వాత క్రిస్పీగా కూడా ఉంటాయి. మైదా పిండితో కూడా చేసుకోవచ్చు అండి, కాకపోతే అంత హెల్త్కి మంచిది కాదు కాబట్టి, అందులోని పిల్లలు పెడతాము కాబట్టి మనం గోధుమ పిండి యూజ్ చేయడం చాలా బెటర్. ఇది కూడా సేమ్ యాజ్ గా సేమ్ అలాగే కట్ చేసుకుంటున్నా. ఇప్పుడు ఆయిల్ అయితే బాగా మరిగిందండి, ఇందులో వేసేసుకోవడమే. చూస్తున్నారు కదా, చక్కగా పొంగాయి. ఎందుకంటే మనం పిండి కలిపిన తర్వాత ఒక 10 మినిట్స్ అయితే మనం నానబెట్టాం కదా, పక్కన పెట్టుకున్నాం కదా. సో అండ్ అందులో కరాచీరా వేసాం, వంట సోడా వేసాం అండ్ సాల్ట్ వేయించిన అదే మరగబెట్టిన నెయ్యి కానీ లేదంటే ఆయిల్ కానీ వేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా అయితే ఉంటాయి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం తీసేసుకోవడమే.
తీసేసుకొని మళ్ళీ మిగతా కూడా కట్ చేసుకున్నవి కూడా మళ్ళీ ఇందులో వేసుకొని వేయించేసుకోవడమే. చాలా తక్కువ టైంలో అయిపోతుందండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నేను ఏ వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ప్లీజ్ నా ఛానల్ని ఫాలో అవ్వండి. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. అండ్ తర్వాత అది అయిపోయింది కదా, ఇప్పుడు హాఫ్ పార్ట్ తీసుకున్నాం కదా, ఇది కూడా నార్మల్గా చేసేసుకొని చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసేసుకున్నాను. ఇది కూడా అందులోనే సేమ్ ఆయిల్లో వేయించేసుకొని దీనికోసం కొంచెం బెల్లం పాకం పెట్టుకుంటే సరిపోతుంది. ఏం లేదు, బెల్లం పాకం లేదంటే షుగర్ సిరప్ పెట్టుకున్నా సరిపోతుంది, మీ చాయిస్ అండి. మనం కిడ్స్కి ఎక్కువ ప్రిఫర్ చేస్తాం కాబట్టి బెల్లం అయితే చాలా మంచిది. ఇవైతే కొంచెం పెద్దగా కట్ చేసుకుంటున్నా. చూస్తున్నారు కదా, మరీ పలచగా లేవు, చాకుతో ఇలా అనగానే వచ్చేస్తున్నాయి. మరీ పలచగా చేస్తే దానికి అంటుకుపోయి రావండి అండ్ త్వరగా ఏగిపోయి కలర్ చేంజ్ అయిపోతుంది. ఇవి కూడా వేపేసాను. వీటి కోసం కొంచెం బెల్లం సిరప్ పెట్టడం కోసం ఒక హాఫ్ ఆఫ్ the cup బెల్లం అయితే తీసుకున్నాను. ఇందులో కొంచెం వాటర్ వేసుకొని ఆ తర్వాత ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని పెట్టేసుకోవడమే. కొంచెం తీగపాకం రావాలి. తీగపాకం వచ్చిన తర్వాత అందులో వేసుకుంటే, ఈ చిప్స్ అందులో వేసుకుంటే సరిపోతుంది. హాట్ కావాలంటే హాట్, అప్పటికప్పుడే స్వీట్ కావాలంటే స్వీట్, ఏది కావాలంటే తినచ్చు. రెండు కూడా మంచిది. ఎటువంటి మనం ఏమీ కలపలేదు కాబట్టి చాలా మంచిది. పిల్లలకైతే ఎక్కువ నేను ప్రిఫర్ చేస్తాను. మీకు కూడా నచ్చితే ఒకసారి ఫాలో అయిపోండి. మీ పిల్లలకి ఒకసారి చేసి పెట్టేసేయండి. మీకు ఏ విధంగా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ఈ విధంగా పాకం అయితే రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఇందులో ఆల్రెడీ మనం వేయించి పెట్టేసుకున్న చిప్స్ అయితే ఇందులో వేసేసుకోవాలి. నాకు గిన్నె చిన్నదైపోయిందని చెప్పేసి మళ్ళీ నేను వేరొక దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను, కొంచెం పెద్ద దానిలోకి, అంటే కలపడానికి కుదరలేదు. వేరే దాంట్లో వేసాను కదా. ఈ విధంగా మనం కిందకి పైకి దాన్ని ఇలా అంటే ఉంటే మొత్తం అన్నిటికి కూడా పాకం అయితే బాగా పడుతుంది. ఇది చల్లారిన తర్వాత చాలా బాగా వస్తాయండి. వేడి మీద మీకు ఇలా కనిపిస్తుంది, చాలా బాగుంటుంది. లైక్ గవ్వలు ఉంటాయి కదా, బెల్లపు గవ్వలు, సేమ్ అలానే ఉంటాయండి చూడ్డానికి. అలాగా చేసుకోవచ్చు, లేదంటే షేప్ ఏ విధంగా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, సౌండ్ ఎలా వస్తుంది, చాలా క్రిస్పీగా అయితే ఉంటాయి. ఇందులో మీకు కావాలంటే పైన కొంచెం కారం అండ్ సాల్ట్ కూడా కలుపుకొని బాగా కలుపుకొని అయితే మనం తినొచ్చు. కొంచెం స్పైసీగా కావాలి అనుకుంటే, లేదంటే ఇలా నార్మల్గా కూడా తినేయచ్చు. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చాయో, చాలా క్రిస్పీగా అయితే వచ్చాయి. మాక్సిమం ఒక 1 మంత్ వరకు కూడా నిల్వ ఉంటాయండి.
మీకు కనుక నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.